విశ్వంతో మమేకమైపోయినప్పుడు మన కోరికలు ఆటోమేటిక్గా నెరవేరుతాయి. అలా విశ్వంతో మమేకమైపోయి యూనివర్స్ బ్లెస్సింగ్స్ ఎలా పొందాలి? ఒక ప్రత్యేకమైన వ్యక్తిగా మనం తయారవ్వాలి.
Dear all friends, welcome to Infinity Universe Suresh YouTube channel. నా పేరు ఇన్ఫినిటీ యూనివర్స్ సురేష్. నేను ఇంటర్నేషనల్ మోటివేషనల్ స్పీకర్ని, లా ఆఫ్ అట్రాక్షన్ లైఫ్ కోచ్ని, హోపోనోపోనో ప్రత్యేక హీలర్ని, సెలబ్రిటీ కోచ్ని.
అలా ఎలా తయారవుతాం? మన కోరికలు నెరవేరటానికి పూర్తిగా మనం మైండ్ సెట్ని మార్చేసుకోవాలి. ఎలా మార్చుకోవాలి? ముందుగా క్లాసెస్ గురించి చెప్పుకుంటే జూలై నెల మొత్తంలో క్లాసెస్, ఆ నెలంతా జరిగే క్లాసెస్ డీటెయిల్స్ చెప్తాను. ముందుగా జూలై ఫస్ట్ నుంచి జూలై ఫిఫ్త్ దాకా ఆన్లైన్ క్లాసెస్. అందులో మెడిటేషన్ ఉంటుంది, అడ్వాన్స్డ్ స్పెషల్ హీలింగ్ ప్రేయర్స్ ఉంటాయి, బ్లెస్సింగ్స్ ఉంటాయి. నెగటివ్స్ పోవటానికి ఏం చేయాలి, ఆత్మశుద్ధి చేసుకోవటం దగ్గర నుంచి మన చుట్టూ ఉన్నటువంటి నెగటివ్ని క్లీన్ చేసుకోవటం, ఆరాన్ని పెంచుకోవటం, హౌస్ లోను లేదా బయట అప్పులు, క్రెడిట్ కార్డ్ లోన్స్, అప్పులు అన్నిటి నుంచి విముక్తి చెందేలాగా చేయాల్సిన పనులు ఏంటి, కోరుకున్న ఇంటిని ఎలా పొందాలి, లైఫ్ పార్ట్నర్ని ఎలా పొందాలి, బ్యూటిఫుల్ లైఫ్ని క్రియేట్ చేసుకోవటానికి ఏమేం పనులు చేయాలి, ఏమేం పనులు చేయకూడదు, అడ్వాన్స్డ్ హోపోనోపోనో ఏంటి, ఇంకా అడ్వాన్స్డ్ విజువలైజేషన్ ఏంటి. ప్రతిరోజు లాస్ట్లో బ్లెస్సింగ్స్తో పాటు హీలింగ్ ప్రేయర్ ఉంటుంది నెగటివ్స్ పోవటానికి. రోజుకో సబ్జెక్ట్తో ఐదు రోజులు మెడిటేషన్ క్లాసెస్ ఉంటాయి. జూన్ ముప్పై అంటే ఈ రోజు నుంచి ఇంకా four five days four days maybe ఆ లోపే బుక్ చేసుకోవాలి. జూన్ ముప్పై తారీఖున బుక్ చేసుకున్న వారందరికీ లింక్స్ పంపించడం జరుగుతుంది, జూమ్ లింక్స్. జూలై ఒకటి నుంచి అది ఓపెన్ అవుతుంది. మీరు ఆ ఉదయం ఐదింటి నుంచి ఆరున్నర దాకా జరిగే ఆ క్లాసెస్ని, ఆన్లైన్ క్లాసెస్ని వినాలనుకున్న వాళ్ళు, దూరంలో ఉండి డైరెక్ట్గా క్లాసెస్కి రాలేని వాళ్ళు, ఇంకా క్లాసెస్కి వచ్చి కూడా ఇవి కూడా వింటే నాకు బాగుంటుంది అనుకున్న వాళ్ళు ఎవరైనా జాయిన్ కావచ్చు. ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు కింద స్క్రోల్ అవుతున్న నెంబర్లో ముందుగా మెడిటేషన్ క్లాసెస్ ముప్పయో తారీఖు లోపు జూన్ బుక్ చేసుకోవాలి. లింక్స్ పంపించడం జరుగుతుంది. అలాగే జూలై పదమూడవ తారీఖు హైదరాబాద్లో నాగోల్లో మనం స్పెషల్ సెలబ్రిటీ రిచ్ క్లాస్, కోటీశ్వర్ల క్లాస్ కండక్ట్ చేస్తున్నాం. అక్కడ వాళ్ళు ప్రత్యేకంగా అడగటం ద్వారా. ఆ తర్వాత సండే, ఆ జూలై పదమూడో తారీఖు సండే ఉదయం తొమ్మిదిన్నర నుంచి నాలుగున్నర వరకు సాయంత్రం, తర్వాత ఈచ్ పర్సన్ కి స్పెషల్ హీలింగ్ ప్రేయర్, నెగిటివ్స్ పోవటానికి ఆ క్లాసెస్ అన్ని జరుగుతాయి. ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు హైదరాబాద్ స్పెషల్ కోటీశ్వర్ల క్లాస్ కి ముందుగా ఎన్రోల్ చేసుకుని మీ పేరు నమోదు చేసుకుని బుక్ చేసుకోవాలి. అదేవిధంగా జూలై ఇరవయో తారీఖున బెంగళూరులో ఈ స్పెషల్ కోటీశ్వర్ల క్లాస్, సెలబ్రిటీ క్లాస్ మనం కండక్ట్ చేస్తున్నాం. జూలై ఇరవయో తారీఖు సండే ఉదయం నైన్ థర్టీ నుంచి సాయంత్రం ఫోర్ థర్టీ. ఆ తర్వాత హీలింగ్ ప్రేయర్ స్పెషల్ గా నెగిటివ్స్ పోవటానికి ఈచ్ పర్సన్ కి ఉంటుంది. ఆ బెంగళూరు క్లాస్ కావాలనుకున్న వాళ్ళు కింద స్క్రోల్ అవుతున్న నెంబర్లో ముందుగా బుక్ చేసుకోవాలి, పేరు నమోదు చేసుకోవాలి. అలాగే విజయవాడ జూలై ఇరవై ఏడో తారీఖు సండే క్లాసెస్ కండక్ట్ చేస్తున్నాం. విజయవాడలో క్లాస్కి రావాలనుకున్న వాళ్ళు జూలై ఇరవై ఏడో తారీఖు సండే ఉదయం నైన్ థర్టీ నుంచి ఫోర్ థర్టీ, తర్వాత ఈచ్ పర్సన్ హీలింగ్ ప్రేయర్ ఉంటుంది. ముందుగా బుక్ చేసుకోవాలి. ఎక్కడ ఏ క్లాస్కి మీరు దగ్గరగా ఉన్నారో లేదా ఎవరైనా ప్రతి క్లాస్కి రావచ్చు ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు. కొన్నాళ్ల పాటు ఆ అనంత విశ్వశక్తి జ్ఞానంతో సావాసం చేయాలి. అంతులేని సంపదలను, డబ్బుని మన మైండ్కి, ఆత్మకు అలవాటు చేయాలి. ఒక దొంగతో సావాసం చేస్తే ఆ లక్షణాలన్నీ అంటుకుంటాయి కదా. ఆరు నెలలు సావాసం చేస్తే వాళ్ళు వీలవుతారు. మనం విశ్వ జ్ఞానంతో, విశ్వ సంపదలతో, విశ్వ శక్తి యొక్క ఆశీస్సులు పొందటానికి ఆ విశ్వ జ్ఞానం కోసం తహతహలాడుతూ దాన్ని అలవాటు చేయాలి మన ఆత్మకి. పట్టుకునేదాకా, ఆ సంపదలు డబ్బు పట్టుకునే వరకు ఈ ఆత్మకు అలవాటు చేసినప్పుడు ఈ పాత గాయాలు మనసులో ఉన్నాయని అది వదిలేస్తుంది. వదిలేసినప్పుడు ఆ సంపదల రాజమార్గాన్ని పట్టుకుంటుంది. ఒక గురువు జ్ఞానాన్ని పదే పదే మైండ్కి ఎక్కించడం ద్వారా కొన్నాళ్ల పాటు అది పట్టుకునేదాకా ఓపిక పట్టాలి. అదర్వైజ్ ఆత్మ ఒక్కసారి పట్టుకుందా సంపదలు డబ్బు రావటం మొదలవుతుంది. అప్పటి వరకు ఈ మైండ్ లో, సబ్ కాన్షియస్ మనసులో కొన్ని లక్షల్లో చిన్నప్పటి నుంచి పెరిగిపోయినటువంటి నెగిటివ్స్ వల్ల ఏ పని అవ్వకుండా అవ్వకుండా అడ్డుకుంటా ఉంటుంది. ఆ లక్షల్లో ఉన్న నెగిటివ్స్ అన్ని కరిగిపోయి ఈ పాజిటివ్ ని మైండ్ లోకి ఎక్కించడం వరకే, ఆ తూకం హై లెవెల్కి వచ్చే వరకు ఓపిక పట్టాలి. సో అందువల్ల ఈ క్లాసెస్ అలా ఉపయోగపడతాయి మనకి. పాజిటివ్ ఎనర్జీని ఎక్కువగా తీసుకోవటం, కొన్నాళ్ళ పాటు ఆత్మకు అలవాటు చేయటం ద్వారా కంప్లీట్ గా చేంజెస్ వస్తాయి. ఓకే, తర్వాత సబ్జెక్ట్ లోకి వెళ్తే, అది కాకుండా విడిగా కూడా మనం పర్సనల్ క్లాసెస్ కండక్ట్ చేస్తాం. One to one celebrity classes, పెద్ద పెద్ద ధనవంతులు డైరెక్ట్ గా మ్యారేజ్ కోసం రావాల్సిన వాళ్ళు అవ్వట్లేదని, లైఫ్ పార్ట్నర్ సరైన పర్సన్ కోరుకోవటం కోసం మన ద్వారా అట్లా విలువైన లైఫ్ పార్ట్నర్ ని, చాలా మంచి వాళ్ళని, ధనవంతుల్ని పొందటం జరిగింది. వాళ్ళు కోరుకున్న లైఫ్ పార్ట్నర్ ని పొందారు. ఆ మిరాకిల్స్ జరిగాయి మన క్లాస్ జాయిన్ అయిన వాళ్ళకి. అలాగే ఏదో ఒకటి పట్టి పీడిస్తూ ఉంటది శని, అది వదలట్లేదు. ఎన్నో ప్రయోగాలు చేసి రకరకాల మంత్రాలు అన్ని ఎన్నో చెప్పిన అన్ని యాగాలు చేసి అలసిపోయి ఉంటారు. కానీ అనంత విశ్వశక్తి ద్వారా చాలా అద్భుతాలు జరుగుతాయి. దీని తప్ప మరొకటి దేని ద్వారా అది పోదు ఆ దోషం. విశ్వశక్తి ద్వారా ఏ దోష దోషమైనా, ఎంత పెద్ద ప్రాబ్లం అయినా ఒక్క యూనివర్స్ అనుగ్రహం ద్వారా మాత్రమే పోతుంది.
అట్లాంటి వాళ్ళు కూడా వినియోగించుకోండి. స్పెషల్ గా వన్ టు వన్ క్లాసెస్ కూడా ఉంటాయి. ఎవరు వినకూడదు, మీకు మాత్రమే అపాయింట్మెంట్ ఇచ్చి డైరెక్ట్ గా మీకు ఎదురుగా కూర్చుని క్లాస్ చెప్పడం జరుగుతుంది. ఆ సమస్యలన్నింటి నుంచి బయటపడేలాగా మార్గాలు చూపించడం జరుగుతుంది. ఇంట్రెస్ట్ ఉన్నవాడు కింద స్క్రోల్ అవుతున్న నెంబర్లో బుక్ చేసుకోండి. సబ్జెక్ట్లోకి వెళ్ళిపోతే, యూనివర్స్ తో మనం మమేకం అయితే ప్రపంచం అంతా మన కళ్ళ ముందు దాసోహం అవుతుంది. ఈ ప్రపంచం కుట్ర చేసైనా మన కోరికలు నెరవేరుతుంది. ఎప్పుడు? విశ్వశక్తితో కనెక్ట్ అయినప్పుడు. అలా ఎలా కనెక్ట్ అవ్వాలి అంటే ఈ పది సూత్రాలు పాటించండి. కనెక్ట్ అవ్వటానికి ముఖ్యంగా చేయాల్సిన పని, నిన్నటి వరకు ఉన్న జీవితాన్ని పూర్తిగా వదిలిపెట్టేసేయాలి. మా తాత, మా నాన్న, మా చుట్టాలు, మా బాబాయ్, మా బంధువులు మమ్మల్ని అక్కడ అవమానించారు, మా ఆస్తి లాగేసుకున్నారు, ఇదంతా మాట్లాడటం కంప్లీట్ గా ఆపేయాలి. ఎవరు అవమానించారు, ఎక్కడ మీరు బాధపడ్డారు, ఎక్కడ ఫెయిల్ అయ్యారు, అది ఏది కూడా మీ మైండ్లోకి రాకూడదు. కొత్త జీవితంలోకి అడుగు పెట్టాలి. First point. రెండో పాయింట్, ప్రతి ఒక్కరిని అందరినీ క్షమించేయాలి. లేదంటే వయసు అయిపోతుంది, డిసీజెస్ వస్తాయి, కోరికలు నెరవేరవు, డబ్బు రాదు, ఏది రాదు. ఎవరైతే క్షమిస్తారో వాళ్ళ దేహం కూడా పవిత్రంగా మారిపోతుంది. ఒకలాంటి రిలీఫ్ వస్తుంది అనమాట. మీరు మంచివాళ్లే, ఎదుటి వ్యక్తి నెగిటివ్ వాళ్ళు, అకారణంగా మిమ్మల్ని అవమానించారు, మీకేమీ కాదు. మీరు బాధని పట్టించుకొని అది పట్టుకుని వేలాడుతూ దాన్ని అందరికి చెప్తూ ఉంటే మీరు మోసుకొస్తున్నారు పెద్ద మూటని. ఆ మూట విశ్వంలోకి డబ్బు మీకు డబ్బు రాకుండా, మీరు యంగగా మారకుండా, కోరుకున్న లైఫ్ రాకుండా, లైఫ్ పార్ట్నర్ రాకుండా, సంపదలు రాకుండా, ఆరోగ్యం రాకుండా ఈ మూట భుజాన్ని మోసుకొస్తున్నారు కదా. వాళ్ళెవరో అవమానించారు, అప్పుడు నన్ను అవమానిస్తారా, వాళ్ళు అంత చూస్తానంటూ ఊగిపోతూ ఆ మూటను మోసుకొస్తూ ఉన్నారు. ఈ కోరికలన్నీ పక్కకి వెళ్ళి మీ దేహం అంతా విపరీతమైనటువంటి కోపంతో నిండిపోయినప్పుడు ఆ దేహంలోని కణాలన్నీ కూడా విపరీతంగా ఒక ఒత్తిడికి గురయ్యి డిసీజెస్ ఏర్పడతాయి. ఆ పేర్లకు చెప్పకూడదు మీకు, ఎందుకంటే నెగిటివ్ కాబట్టి పలకట్లేదు. అది చేయకూడదు. క్షమించడం ద్వారా ఎంతో అద్భుతం జరుగుతుంది. మనలోని దైవశక్తి, ఆ దైవశక్తి ద్వారా మనం క్షమించినప్పుడు ఆ వ్యక్తి యంగగా ఉంటారు, అన్ని ఆకర్షిస్తారు. మూడో పాయింట్, నేను సమస్తం కలిగి ఉన్నాను అని అంటూ ఉండాలి రోజు మొత్తం. ఇంకా ఈజీగా చెప్పాలంటే మీ పవిత్రమైన దేవుణ్ణి మీ దేవుడి రూమ్ లోకి వెళ్ళిపోయి పొద్దున్నే స్నానం చేసిన తర్వాత మీరు పువ్వులు పెడతారు, పూజ చేసుకుంటారు కదా. ఏ దేవుడు ఎవరు ఏ దేవుడిని పూజిస్తారో ఆ మతం ఆ దేవుణ్ణి పూజించండి. ఒక ఈ దేవుణ్ణి పూజించండి మనం ఎవరికి చెప్పం. మీ ఇష్ట దైవాన్ని, మీ మతాన్ని, ఎవరి మతంలో ఏ దైవాన్ని ఎవరు పూజిస్తారో ఆయన యూనివర్స్ అనుకోండి. పువ్వులు పెట్టండి, అన్ని పెట్టుకోండి హ్యాపీగా. చెప్పాల్సింది ఏంటి, అక్కడ ఏడవకూడదు. చాలా హుషారుగా ఆ చిరునవ్వుతో తాజాగా మీరు స్నానం చేసి ఫ్రెష్ అయ్యారు కదా, మైండ్ అంతా చాలా బాగుంటుంది కదా. అప్పుడు దేవుడికి ఏం చెప్పాలి? ఆయనే యూనివర్స్ అనుకుని ఏం చెప్పాలి? నాకు డబ్బు, ఆరోగ్యం, సంపద అన్నీ ఇచ్చావు, thank you God, thank you universe. ఇంతే, ఇంకేం చెప్పొద్దు. అక్కడ బాధలు చెప్పటం కానీ, నువ్వు ఉన్నావా అని ఒకలాంటి క్వశ్చన్లు వేయటం కానీ, వేరే ఏ టాపిక్ మాట్లాడద్దు. ఇలా చేసి చూడండి, మీరు ఎంత అద్భుతాలు జరుగుతాయో నేను చెప్పినట్టు చేయండి. తర్వాత మీరు ఆ రోజంతా శుభమే పలకండి. నాలుగోది, దేవుడికి మనం ఏం చెప్పాము? నాకు డబ్బు, సంపద, ఆరోగ్యం అన్నీ ఇచ్చావు, thank you God, thank you universe. ఇలా చిరునవ్వుతో చెప్పి ఈ డబ్బు, సంపద, ఆరోగ్యం అన్నప్పుడు వాటి చిత్రాలు మీరు ఆరోగ్యంగా యంగ్గా మారిపోయినట్టు మీ ఫేస్ ని, మీ రూపాన్ని మీకు కనిపించాలి ఇమేజ్. డబ్బు అన్నప్పుడు గోల్డ్, బిల్డింగ్స్, కార్లు, బైకు, ఫోన్లు, ఇంకా మెడలో వేసుకునే అన్ని రకాల గోల్డ్, ఆస్తులు, పొలాలు, అన్ని ఇవన్నీ కూడా మీరు ఆరోగ్యంగా ఉండటం కూడా సంపద కిందే వస్తుంది. అవి ఇమేజెస్ మైండ్ లో తిరగాలి. ఒక మాట మనం మాట్లాడుతున్నామంటే, ఒక ప్రజెంటేషన్ ఇస్తున్నామంటే ఎదుటివాడు మంత్రముగ్ధుడైపోవాలి. ఇంకా నో వే కాదు అంటానికి అవకాశం లేకుండా అంత ఇంప్రెస్ అయిపోయేలాగా మీరు ఆ ప్రజెంటేషన్ ఆ కంపెనీకి ఇచ్చినప్పుడు వాళ్ళు పెట్టుబడి పెడతారు. మరి మీకు యూనివర్స్ విశ్వ సంపదని ప్రపంచం ద్వారా మనకు ఇవ్వాలంటే యూనివర్స్ ని ఎంత ఇంప్రెస్ చేయాలి? ఇంకా మంచి గాలి పీల్చాలంటే ఆ గాలికి thank you చెప్పాలి. చూడండి, ఒక పని చేస్తున్నాం సక్సెస్ఫుల్ గా నెరవేరాలంటే ప్రియమైన వ్యక్తితో ఇదివరకు పాతకాలంలో లెటర్ రాసేవాళ్ళం కదా మనం చిన్నప్పుడు, ఆ ప్రియమైనటువంటి అని రాసి మీరు కుశలమా ఇట్లా ఒక్కొక్క టైప్ లో రాసేవాడు. సో ఇప్పుడు అంతా లేదు, డైరెక్ట్ మెసేజ్ హాయ్. కొంతమంది గుడ్ మార్నింగ్ అని పూర్తి కూడా పెట్టరు, జీడి జిఎం అంట. ఈవినింగ్ అయితే ఈడి ఈజీ అట్లా పెడుతున్నారు. నైట్ వచ్చేసి జీటీ అంట. చూడండి, చివరాఖరికి ఇంకా ఒక స్టార్ గుర్తు ఒక నెంబర్ అని ఇట్లా అర్థం చేసుకోండి అని చెప్పేసి అట్లా పెడతారు. అంటే మనం ఒక శుభ శుభాన్ని పలకటం కూడా మనం నోటంట రావట్లేదు అంటే, అదే గొడవలకు సంబంధించిన చూడండి, పెద్ద పెద్దగా ఇంత చాంతాడంత తయారు చేసి మాట్లాడుతుంటారు. ఈ శుభాన్ని పలికి ఒక వ్యక్తికి మీరు శుభకార్యము శుభం శుభమాన్ని చెప్తున్నప్పుడు శుభోదయం అని కాకుండా మనీ మార్నింగ్, దాన్ని ఎలా అర్థం చేసుకుంటారో చూడండి. మరి ఆల్రెడీ వందేళ్ల క్రితం ఉన్న వాళ్ళు ఎవరు కూడా అలా చెప్పట్లేదు. గుడ్ మార్నింగ్ అంటే గుడ్ అంటే ఏంటి? మంచిది, మీకు మంచి జరగాలి. అలా శుభం మీనింగ్ఫుల్ గా ఉండాలి పలికే, పూర్తిగా పలకాలి. మీకు ఇష్టం లేకపోతే పోతే వదిలేయండి. ఆ జీడి అని పెట్టడాలు, జీ గుడ్ మార్నింగ్ జిఎం అని పెట్టడాలు, ఈ జి అని పెట్టడాలు, జీటీ అని పెట్టడాలు అంటే గుడ్ నైట్, జీటీ అంటే గుడ్ నైట్ అని అర్థం చేసుకోవాలంట.
జిఎం అంటే గుడ్ మార్నింగ్ అంట, అలాగే జిఈ అంట గుడ్ ఈవినింగ్. ఇలాంటి పదాలు పలుకుతుంటే రాను రాను ఏమవుతుంది? ఆ మీనింగ్ఫుల్ లేకుండా మాట్లాడటం ఆపేయాలి. ఇక్కడ పూర్తిగా శుభం పలకాలి, పూర్తి వాక్యాలు పలకాలి. ఆ మీనింగ్ లేకుండా అయిపోతుంది అనమాట. మీకు చెప్పడం ఇంట్రెస్ట్ లేకపోతే అసలు చెప్పవద్దు, కామ్గా ఉండండి. ఏది చెప్పినా సంపూర్ణంగా చెప్పండి, అది సంపూర్ణం ఏర్పడాలి. అట్లాగే విశ్వంలోకి మనం ఈ పంపించే అందమైన పదాలు ఆ విశ్వం ఇంప్రెస్ అవ్వాలి. విశ్వం అంటే ఎవరు? సమస్తం మొత్తం ఉంది. ఆ సమస్తాన్ని ఇంప్రెస్ చేసేలాగా మీరు చేసే పని సక్సెస్ఫుల్ గా విజయవంతం అవ్వాలి. ఒక ఎగ్జామ్ మనం ప్రతి ప్రశ్నకి చాలా ఇష్టంగా గుండ్రంగా లెటర్స్ ఆ రాసే ఆ పదాలన్నీ నీట్గా ఆ ఆ వాక్యాలన్నీ రాసి ఆ మాస్టర్, ఆ లెక్చరర్, ఆ దిద్దే పర్సన్ కి ఆ ఆన్సర్ కరెక్ట్ గా ఉంటేనే ఫుల్ మార్కులు వేస్తారు. మరి విశ్వంలోకి మనకేం కావాలో ఆ హండ్రెడ్ పర్సెంట్ మార్కులు పడటానికి మనం ఇంప్రెస్ చేస్తున్నామా విశ్వాన్ని? చేయట్లేదు. ఎక్కడో ఉదయం పది నిమిషాలు చేసేస్తూ మిగతా రోజంతా గొడవలు, అశాంతి, ఈ రోజు నాకు బాగాలేదు అంటూ దాన్ని పంపిస్తూ తిరిగి అదే ఇస్తుంది కదా యూనివర్స్. తప్పేమీ లేదు ఇక్కడ. మనమే మిస్టేక్ చేస్తూ నాకు రావట్లేదు అంటే మనమే మళ్ళీ కంప్లైంట్ చేస్తాం. ఒకరు కంప్లైంట్ చెప్తారు, నేనేం చేయలేదండి, వాళ్ళే ఆకారం. ఇద్దరిని కూర్చోబెట్టి విచారణ చేసినప్పుడు ఏం చేశాడో వాళ్ళు చెప్తున్నప్పుడు నోరెళ్ళబెడతారు. ఫస్ట్ పదం నాకేం తెలియదని మాట్లాడేస్తుంటారు. అట్లా కాదు, మనం కరెక్ట్గా చేస్తున్నామా లేదా, హృదయం మీద చేయి వేసుకుని నేను విశ్వాన్ని ఇంప్రెస్ చేసేలాగా నా బిహేవియర్ ఉందా, నా మాట తీరు ఉందా, నేను అలా ప్రవర్తిస్తున్నానా, లోపల బయట కూడా ఒకే రకంగా ప్రవర్తిస్తున్నానా, డబుల్ గేమ్ ఆడుతున్నాను, అలా ఆడి ఉంటే నేను క్షమాపణ చెప్తున్నాను, I'm sorry, please forgive me, thank you, I love you అని చెప్పేసి హృదయాన్ని కడిగేసుకుని నిజాయితీగా ఒకే రకంగా ప్రవర్తించండి. రెండు మాటలు ఈ రోజు మాట్లాడద్దు. ఈ రోజు నుంచి మీరు మాట ఇస్తే తప్పకూడదు, అదర్వైజ్ మాట ఇవ్వబాకండి. దాని పట్ల మీ పట్ల మీకే లోపల అంతరాత్మ పట్ల ఏంటి నేను ఇట్లా డబుల్ గేమ్ ఆడుతున్నాను మీకే అసహ్యం వేస్తుంది. ఇక్కడ ఎవరి పేరు చెప్పట్లేదు, నేను తెలియక చేసే పనులు సరి చేసుకోండి అని చెప్తున్నాను, మార్చుకోండి, కరెక్ట్ గా ఉండండి. మీరు ఎదుటివాడు ఎలా ఉన్నారో మనకు అవసరం లేదు. మనం యూనివర్స్ మనల్ని త్రీ సిక్స్టీ డిగ్రీ సైన్స్ లో రికార్డ్ చేస్తుంది. విశ్వశక్తి ఆశీస్సులు మనకు రావాలంటే మనం సంపూర్ణంగా మారిపోవాలి, పవిత్రంగా మాట్లాడాలి, మంచి విషయాలే మాట్లాడండి, గాసిప్స్ ప్రచారం చేయొద్దు. మెలకువతో విశ్వశక్తిలోకి మీ థాట్స్ ని, మీ ఇమేజెస్ ని, మీ విజువలైజేషన్ ని కోటీశ్వర్లు అయినట్టుగా, ఆరోగ్యంగా ఉన్నట్టు, అన్ని పొందినట్టు ఆత్మాశ్రయంతో, ఆత్మానందంతో, చాలా ప్రేమగా, ఇష్టంగా, సుగంధ ద్రవ్యాలతో కలిపి మీ ప్రేమను పంపించండి విశ్వంలో. దానికి ముందు ఏం చేయాలి? ఇవన్నీ పాటించాలి. నెక్స్ట్ ఆరోది, మీరు తక్కువ మాట్లాడండి, అనవసరంగా వ్యర్థపు సంభాషణ మాట్లాడొద్దు. మీరు మాట్లాడాల్సి వస్తే మిమ్మల్ని మళ్ళీ మాట్లాడమని వాళ్ళు అడగాలి. అంత చక్కగా ఎంతవరకు మాట్లాడాలో అంతే మాట్లాడండి. వేరెవరి గురించి గాసిప్స్, ఎవరిని విమర్శించే మాటలు ఇంట్లో చెప్పుకోవద్దు. వాళ్ళకి పిల్లలకు కూడా ఇంట్లో వాళ్ళు కూడా అలవాటు అయిపోతుంది. వేరే వాళ్ళని కూడా వాళ్ళు కూడా ఎగతాళి చేయటాలు, వాళ్ళు లేనప్పుడు వేరెవరో ఏదో చేశారని ఏ టాపిక్ మీరు మాట్లాడద్దు. చాలా జాగ్రత్తగా మాట్లాడాలి. ఏడోది, మీరు చెడు చూడకుండా, చెడు వినకుండా, చెడు అనకుండా ఆ నోటిని కంట్రోల్ చేసుకోవాలి. దాంతో మీకు పాజిటివ్ అనేది ఏర్పడుతుంది, నెగిటివ్ థాట్స్ పక్కకి వెళ్ళి. మన చూపులు కూడా ఎవరినైనా ఏదైనా చూసామంటే మంచి చూపులు చూడాలి. కుళ్ళుకోవటం కానీ, ఎదుటి వాడిని చూసి అసూయ చెందటం కానీ, ఒకలాంటి చూపు కూడా మంచిది కాదు. చిన్నపిల్లల దగ్గరికి వచ్చారా బ్లెస్సింగ్స్ ఇవ్వాలి ప్రేమతో. మనం టెంపుల్లోకి వెళ్ళామా చాలా ప్రేమతో thank you చెప్పాలి. అట్లాగే తల్లిదండ్రులు కనిపించారా ప్రేమతో వాళ్ళ ఆశీర్వాదాలు తీసుకోవాలి. ఇట్లా ఎక్కడ ఏ చూపు ఏ ప్లేస్ లో మనిషిని బట్టి ప్రేమతత్వాన్ని నింపుకోవాలి కానీ అసూయ కానీ ఇంకొక రకమైన కోపం కానీ రిలీజ్ చేయకుండా ఉండాలి. యూనివర్స్ ఎప్పుడు మనకి బ్లెస్సింగ్స్ ఇవ్వాలి. అన్ని సమయాల్లో త్వరగా పనులు కావాలంటే కంప్లీట్ గా మారిపోవాలి. ఎనిమిది, మీరు ప్రతిరోజు ఉదయం నుంచి రాత్రి పడుకునే వరకు చాలా క్రమశిక్షణగా ఉండాలి. ఆ లైఫ్ని డిజైన్ చేసుకుంటే మిమ్మల్ని అనేక మంది అనుసరించాలి. సో తనలాగా ఉండాలి, ఎంత బాగుంది తన లైఫ్ అని మిమ్మల్ని ఆశ్రయించి మిమ్మల్ని అను అనుసరించేలాగా మీ రోజువారీ బిహేవియర్ ఉండాలి. ఎవరినైనా సరే మీ ఆఫీసులో ప్రశంసించండి, విమర్శించవద్దు. ఒక దాంట్లో ఎవరైనా ఫెయిల్ అయ్యారంటే నీ బతికింతే ఆ అని పొరపాటుని ఆ అశుభం పలకలు మాటలు పలకండి. పిల్లల్ని కానీ పేరెంట్స్ కానీ ఎవరైనా సరే, మీ ఫ్రెండ్ని కానీ, ఒక వ్యక్తిని హేల్ గేలి చేసి ఆ ఆ పొందే ఆనందం మంచిది కాదు. ఎవరైనా ఫెయిల్ అవుతారు ఎందులో అయినా సరే. మాటలు వర్షం కురిపించేసి ఆ వ్యక్తిని ఇంకా సూసైడ్ చేసుకునేలాగా మాటలు, నీ బతికిందే అని అదంతా నేను యూజ్ చేయట్లేదు, ఎందుకంటే అది వాడకూడదు కాబట్టి. అలాంటి ఎంకరేజ్ చేసే మాటలే మాట్లాడిన తప్ప డిప్రెస్ లో గురైపోయి ఆ వ్యక్తి జీవితాన్ని కోల్పోయేలాగా పొరపాటుని కూడా అలాంటి విమర్శల జోలికి వెళ్ళకండి. ఎంకరేజ్, ఈసారి నువ్వు పాస్ అవుతావు ఖచ్చితంగా, ఈసారి ఎక్కువ మార్కులు రావడానికి అలా జరిగింది, మంచిగా జరుగుతుంది నీకని చెప్పాలి. డిసప్పాయింట్ కాకుండా ఆ వ్యక్తిని ఎంకరేజ్ చేయండి. తప్పు చేయని వాళ్ళు అంటూ ఉండరు, ఉంటారు. తప్పు చేసినప్పుడు ఆ వ్యక్తిని పెద్దగా భూతద్దంలో పెట్టి చూడటం కాదు. ఒక గత కాలంలో జరిగిన సంఘటన ఒకటి, అంటే అమ్మాయిలు ఆ రాళ్లతో కొట్టేవాళ్ళు అప్పట్లో.
అంటే వీళ్ళు పనులు చేస్తూ కొన్ని కొన్ని మనం యూజ్ చేయకూడదు. ఎవరు ఎంకరేజ్ చేస్తారు? ఎదుటి వ్యక్తి పాత్ర లేకుండా ఇంకో వ్యక్తి చేయరు. ఒక తప్పు చేసిన చిన్న మచ్చని పెద్దగా గాయం చేసి చూపిస్తుంటారు. పొరపాట్లు జరుగుతాయి, కానీ దాన్ని సరిచేసుకుని న్యూ లైఫ్ లోకి వెళ్ళాలని మనం భరోసా ఇవ్వాలి. తప్పు చేయని వాడంటూ ఉండరు అని కాదు. ఇక్కడ ఏంటంటే ఏ పొరపాటున క్షణికావేశంలో వాడి ప్రమేయం లేకుండా జరుగుతాయి కొన్ని. కావాలని చాలా మంది చేయరు, వాళ్ళ ప్రమేయం లేకుండా జరుగుతాయి. దాన్ని వాళ్ళని బాధించేసేలాగా, వాళ్ళ జీవితం కోల్పోయేలాగా మాటలు యుద్ధం కురిపించేయకూడదు. ఏమి కాదు, దాన్ని వదిలిపెట్టేసి నువ్వు మరొకసారి కొత్త జీవితంలో ప్రవేశించమని చెప్పాలి. ఇప్పుడు ఒక వ్యక్తి లైఫ్ లో ఆ వ్యక్తి ఎప్పుడు తను బాగుండాలని కోరుకుంటాడు. అనుకోని సంఘటనలు, తన ప్రమేయమే లేకుండా జీవితంలో తల్లిదండ్రులు కోల్పోయి, జాబ్ కోల్పోయి, తీవ్రమైన నిరాశలో ఉన్న వ్యక్తిని నీకు తెలివి లేదు, నీకు అది లేదు, ఇది లేదు మాటలు యుద్ధం కురిపిస్తే ఇంకా ఆ వ్యక్తి ఎలా ఉంటాడు? జీవితం కొలాప్స్ అయిపోతుంది. అలా కాకుండా మళ్ళీ మొలకించి చిగురిస్తావు. ఒక చెట్టు ఎండిపోయిన తర్వాత వర్షం పడ్డప్పుడు అక్కడి నుంచి మొలక స్టార్ట్ అవుతుంది. ప్రతి ఒక్కరి జీవితంలో వేల కోట్లు లాస్ అయిపోయిన వ్యక్తి లా ఆఫ్ అట్రాక్షన్ తర్వాత మళ్ళా లక్షల కోట్లకు ఎదిగిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఒక అపజయం వచ్చిందని కుంగిపోకూడదు, తర్వాత విజయం వస్తుంది, చీకటి తర్వాత వెలుగు వస్తుంది. ఇది ప్రతిసారి జరుగుతుంది. ప్రతి ఒక్కరి జీవితంలో రేపటి భవిష్యత్తు నాది చాలా బాగుంటుంది అని మీరు కలలు కన్నప్పుడు ఆ భవిష్యత్తు బాగుంటుంది. డిసప్పాయింట్ అయిపోవటం, చిన్న అనారోగ్యం వస్తే డిసప్పాయింట్ అయిపోవటం, జీవితం కొలాప్స్ అయిపోయిందని మాట్లాడటం మాట్లాడుకోవడం. ఇది నా శరీరాన్ని శుద్ధి చేయడానికే వచ్చింది అనారోగ్యం, ఇది బయటికి వెళ్ళిపోవటానికి యూనివర్స్ నాకు చూపించింది, దీని ద్వారా నేను ఆరోగ్యవంతుడిని అవుతున్నాను, thank you universe అని చెప్పి చెప్పాలి. లాస్ట్ది తొమ్మిదవది, మీ ఇంట్లో వాతావరణం అంతా కూడా ఎప్పుడు పండగ వాతావరణం లాగా ఉండాలి. ప్రేమతో మాట్లాడుకోవాలి. పిల్లలు, తల్లి, తల్లిదండ్రులు ఎప్పుడూ కూడా ఒకరి కోసం ఒకరు ఆప్యాయంగా, బయటికి వెళ్ళినప్పుడు మరొకరి కోసం మరొకరు ఏదో ఒక వస్తువు తేవాలి. ప్రేమను తీసుకురావాలి బయట నుంచి, ఘర్షణ కాదు. మీకు ఆఫీసులో గొడవ అయింది, దాన్ని తీసుకొచ్చి ఇక్కడ ఆ బుక్స్ ఇసిరేసి, బ్యాగ్ ఇసిరేసి నన్ను వాళ్ళు ఇట్లా అంటారని కొంతమంది గందరగోళం చేసేస్తూ ఉంటారు. అది అక్కడే వదిలేయాలి. నీ ఆఫీస్కి సంబంధించినటువంటి విషయాలు, గొడవలు అక్కడే వదిలేయాలి. ఇంటికి ప్రేమను తీసుకురావాలి. పిల్లలకి చాక్లెట్స్ తీసుకురావటం, ఫ్రూట్స్ తీసుకురావటం, మీ ఇంట్లో వాళ్ళకి పువ్వులు తీసుకురావటం, గిఫ్ట్లు తీసుకురావటం. దానివల్ల ఇంట్లో సంపద, ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ, చిరునవ్వులు చిందిస్తాయి. ఈ చిరునవ్వులు పాజిటివ్ ఎనర్జీ ఏమవుతుంది? మరిన్ని సంపద డబ్బుని ఆ ఇంట్లో ఆకర్షిస్తారు. ఆ ఇంట్లో గొడవ, ఎడమొహం పెడమొహం, ఘర్షణ పడటాలు ఇలాంటివి సంపదని, డబ్బుని హరించి వేస్తాయట. జపాన్లో ఆ కుటుంబాలన్నీ అంత గొప్పగా ఎదగటానికి కారణం వాళ్ళు ప్రేమను తీసుకొస్తారు ఇంటికి.
చాక్లెట్స్, ఇంటికి సంబంధించిన వస్తువులు, పేరెంట్స్ అయితే వాళ్ళకి ఏదైనా తినటానికో, లేదా హస్బెండ్ వైఫ్ కోసం, వైఫ్ హస్బెండ్ కోసం, ఇట్లా ఏదో ఒక ఒక మంచి తీసుకొస్తూ ఉంటారు. వాళ్ళలో రాగానే చిరునవ్వు వస్తుంది, రాగానే హగ్ చేసుకుంటారు. ఇట్లా ఇంటిలో పండగ వాతావరణం ఉండేలా చూసుకోవాలి. మనమే మన ఇంటిని ఒక సుందరంగా సంపదల ప్యాలెస్ గా మార్చాలి. అది ఎవరి చేతుల్లో ఉంది? మన చేతుల్లో ఉంది, మన క్యారెక్టర్ ఉంది. ఎప్పుడైతే మీరు మంచి మంచి వాళ్ళతో సాహసం చేయండి, గొప్ప గొప్ప వాళ్ళతో తిరగండి, వాళ్ళని అనుసరించండి, మీ ఆత్మ కొన్నాళ్ళకి దాన్ని పట్టుకుంటుంది. మంచి విషయాలు మీకు అలవాటు చేస్తుంది. తెలియక మనం ఏం చేస్తాం? చెడ్డ వ్యక్తులతో మాట్లాడుతూ ఉంటాం, కూర్చుంటాం ఎక్కువసేపు, ఘర్షణ పడతా ఉంటే వేరే వాళ్ళు చక్కగా ఇలా చేతులు పెట్టుకుని శ్రద్ధగా వింటారు. వీళ్ళకి ఆనందం కలుగుద్ది వాళ్ళు తిట్టుకునే మాటలు. నీ స్టోర్ అవుతాయి, నువ్వు అలా తయారవుతావు సంగతి తెలియదు. వాటికి దరిదాపుల్లో కూడా వెళ్ళకూడదు. అట్లా గాసిప్స్ చెప్పే వ్యక్తులకి దూరంగా ఉండాలి, గొడవలు సృష్టించే వ్యక్తులకి దూరంగా ఉండాలి, బాగోని ప్లేసుల్లో అసలు ఉండకూడదు. ఎప్పుడు కూడా ఒక అపజయమే తెలియని మహోన్నతమైన శక్తితో కనెక్ట్ అవుతూ ఉంటే నీకు విజయం అనేది ఎప్పుడూ ఉంటూ ఉంటుంది. అసాంఘిక శక్తులతో తిరగకూడదు. సమాజాన్ని భ్రష్టు పట్టించే వాళ్ళతో, సమాజంలో విధ్వంసం సృష్టిస్తూ, లేనిపోయిన ఇవన్నీ సృష్టిస్తూ ఆ ఆ ప్రజల్ని ఇబ్బంది పెట్టేలా వ్యక్తులతో తిరగకూడదు. మంచి మంచి విలువైన వ్యక్తులతో, మేలు చేసే వ్యక్తులతో, జ్ఞానులతో, గొప్ప వాళ్ళతో, వెలకట్టలేని వాళ్ళతో మీరు సావాసం చేయండి అని రాయబడి ఉంది. డియర్ ఫ్రెండ్స్, మీరు కోరుకుంటున్న ప్రతి కోరిక మేనిఫెస్ట్ అవ్వాలి. అనంత విశ్వశక్తితో మీరు ఈజీగా కనెక్ట్ అయ్యి మీ జీవితాలు సుందరంగా డబ్బు సంపదలతో, మీ కుటుంబాల్లో అష్టైశ్వర్యాలతో, భోగభాగ్యాలతో చాలా బాగుండాలని ఒక విశ్వగురుగా మిమ్మల్ని ఆశీర్వదిస్తూ ఆ మహోన్నతమైన విశ్వశక్తిని మరోసారి మీ అందరి కోసం ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. Thank you, thank you so much. ఈ వీడియోలో కేవలం అర్థం అవటానికి ఎక్స్ప్లెయిన్ చేశాను, వేరెవరి గురించి కాదు. ఎందుకంటే నాకు ఎవరి మీద కోపం ఉండదు, ఎవరి మీద ద్వేషం ఉండదు. ప్రతి ఒక్కరు బాగుండటానికి కొన్ని కొన్ని వాళ్ళకి అది అర్థం అవటానికి కొన్ని వాడాల్సి వస్తుంది, అంతే తప్ప వేరెవరి గురించి విమర్శించడం కానీ వ్యక్తిగతంగా అసలు ఉండదు. ఇది కేవలం ప్రతి ఒక్కరికి అర్థం అవ్వాలి. అర్థమైతే తప్ప మరి ఆ జీవితాన్ని వదిలిపెట్టరు వాళ్ళు. దానికోసం ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుద్ది, మరో రకంగా అనుకోవద్దు. Thank you. నచ్చితే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you so much.